మునక్కాయ, దొండకాయ, ఆలుగడ్డ, కాకరకాయ, చిక్కుడుకాయ, బీరకాయ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, కడ్డీలు ఎనిజోమని.
కలవరమాయే మదిలో నా మదిలో నీలో ఏ మగుమలాయే కలవరమాయే మదిలో నా మదిలో.
బాబాయ్ ఏంది ఇంత ఆనందంగా ఉన్నావేంది?
ఏం లేదు నాన్న, దేవుడిచ్చిన కృప ఆనందం. ఆ ఈ నాకు డెబ్బై ఒక సంవత్సరం నాన్న.
ఉమ్,
ఇంతవరకు దేవుడిచ్చిన ఆనందంతో నేను అందరికీ మీ అందరికీ కూరగాయలు ఇచ్చుకుంటా మంచిగా తిరుగుతాను నాన్న.
ఉమ్.
దేవుడిచ్చిన ఆనందం సుప్పనే తిరుగుతాను తప్ప డెబ్బై ఒక సంవత్సరాల నుండి ఈ రోజు వరకు ఇంతవరకు ఏ రోగం నొప్పి లేకుండా మంచిగా తిరుగుతున్నా. మీ అందరి దీవెనలు నాకు తోడుగా ఉంటాయని మిమ్మల్ని అందరినీ కాకుండా నేను
అందుకనే నీ ఇక్కడ అందుకనట్టుందిగా బాబాయ్, మొత్తం కూరగాయలు అన్నీ అమ్ముడు పోయినాయి. ఎవరు అమ్ముడు పోలే కానీ నీ బాగానే అమ్ముడు పోయినాయి. ఏ కూరగాయలు చూసినా అన్నీ సగం సగం ఉన్నాయి, అన్నీ అమ్ముడు పోయినాయి అప్పుడే.
ఆ, రేటు తక్కువగా ఇచ్చుకుంటున్నాను అందరి మీద. అందరు ముప్పై రూపాయలు అమ్మితే నేను ఇరవై ఐదు అమ్ముతా.
అదేంది మరి, ఎవరైనా లాభం చూసుకుంటారు, నువ్వు లాభం చూడట్లేదు.
లాభం ఏముంది నాన్న, ఉన్నది చాలు నాన్న, ఉన్నది చాలు మనకి.
అంతేనా?
ఆ, ఉన్నది చాలు.
అందుకనే నీ కాడ అన్ని టమాటాలు పోయినాయా?
ఆ, అన్ని టమాటీలు అన్నీ అయిపోతున్నాయి, కూరగాయలు కూడా అయిపోతున్నాయి.
ఇంక ఇంటికి పోవటమేనాగా?
ఆ, కొద్దిసేపు ఉండి పోతున్నాను ఇక.
అవి కూడా అమ్ముకొని పోతావా?
అవి కూడా కాశీ నమ్ముకొని ఇంట్లో పడదా పోతున్నానా.
ఆ, ఆ, ఓకే బాబాయ్.
Thanks నాన్న.